ఆ గ్రామస్తులు, మత్స్యకారులు అందరూ కూడా వారికి కలిసి స్థానికంగా ఏర్పాటు చేస్తున్నటువంటి బల్క్ డ్రగ్ పార్క్కి మేము వ్యతిరేకంగా ఉన్నాం, మాకు ఆ పరిశ్రమని, ఆ పార్క్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి వీల్లేదని చెప్పి వారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వారితో మాట్లాడినప్పుడు చెప్పారు, ఏదైతే ప్రజలు అక్కడ ఏదైతే కోరుకుంటున్నారో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి మీకు సహకారం అందిస్తుంది, మీకు సంఘీభావంగా ఉంటుంది, మీ అండగా నిలబడి పోరాటం చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే పార్టీ సీనియర్ నాయకత్వాన్ని, ముఖ్యంగా శాసనమండలి ప్రతిపక్ష నాయకులు పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారిని, అలాగే మాజీ మంత్రివర్యులు ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ అయినటువంటి పెద్దలు కన్నబాబు గారిని, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నాయకత్వాన్ని అంతటినీ కూడా వెళ్ళి వారు వెంబటి వెళ్ళి వారికి సంఘీభావం తెలియజేయమని చెప్పి పార్టీ అధ్యక్షులు వారు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాజీపేట రావడం, వారందరితో కూడా చర్చించడం, వారికి పార్టీ అండగా నిలబడుతుంది అన్నటువంటి ఒక భరోసాను కల్పించడం, తప్పకుండా వారు ఏదైతే నినదిస్తూ ఉన్నారో, ఏదైతే దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారో ఆ పోరాటానికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో మద్దతు పలుకుతుంది అన్నటువంటి మాటను కూడా ఇప్పుడే పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ప్రకటించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఈ గ్రామానికి రావడానికి ఎన్ని ఆంక్షలు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎంతమంది రావాలనేటువంటిది అంకే అంకే కూడుకొని 40 మంది, 45 మంది అని చెప్పి ఎక్కడికక్కడ అడ్డగించి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు కూడా చూసాం. మేము ఇక్కడ రాజకీయం చేయడానికో, లేదా ఇక్కడ గొడవ పడ్డానికో, లేదా వారిని ప్రేరేపించడానికో రాలేదు. కేవలం వారికి సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసాం, వారికి సంఘీభావం తెలియజేసాం, వారిలో ఒక భరోసాని కల్పించాం, నమ్మకాన్ని కల్పించాం. మరి ఇవన్నీ కూడా మరొకసారి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఒక్క గ్రామమే కాదు, దీని మీద ఆధారపడినటువంటి దాదాపు 15 గ్రామాలు, దాదాపు 25,000 మత్స్యకార కుటుంబాలకి అండగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందన్నటువంటి మాట ఇవ్వడానికి ఈరోజు మీ మధ్యకి రావడం జరిగిందన్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.